మనందరికీ అతి సులభమైన పని, అలాగే అతి కష్టమైన పని కూడా మాట్లాడటమే. అదేంటండి అలా అంటారంటారా? అవునండి, నిజమే. ఎందుకంటే అతి సులభమైన పని పక్కవాని గురించి మాట్లాడటం, అలాగే అతి కష్టమైన పని మన గురించి మనం మాట్లాడటం. ఒక ఇంటర్వ్యూకి ఫేస్ చేసిన వాళ్ళని అడగండి, మన గురించి మనం ఏం చక్క ఒక టూ త్రీ మినిట్స్ ఇంగ్లీష్లో మాట్లాడే ఏబిలిటీ ఉంటే ఆ ఇంటర్వ్యూయర్ మనల్ని సెలెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. చాలా వరకు పేరెంట్స్ అనుకుంటారు మా పిల్లలు ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదువుతున్నారులే అని. కానీ ఇంటర్వ్యూ ఇంటర్వ్యూస్లో ఫేస్ చేసినప్పుడు ఇంగ్లీష్ మీడియం పిల్లలు కూడా చాలా స్ట్రగుల్ అవ్వడం జరుగుతుంది నవడేస్. ఎందుకనగా ఇంగ్లీష్ మీడియం పిల్లలు కూడా ఇంగ్లీష్లో చదివి రాస్తారు, సేమ్ లైక్ తెలుగు మీడియం పిల్లల్లాగా. కానీ వాళ్ళకి స్కిల్స్ మీద కమాండ్ ఉండదు. అనగా soft skills, communication skills, interview skills, body language skills, personal development skills, at the same time life skills also. So these all skills I train you from my YouTube channel. So once you do subscribe and click bell icon, you will get more updates from my channel. Are you getting? Listen carefully, try to understand. So అసలు ఏమి రాని వాళ్ళు కూడా ఇంగ్లీష్లో ఏం చక్కగా మాట్లాడుతూ ఇంటర్వ్యూస్ని ఫేస్ చేస్తూ మంచిగా ఇంగ్లీష్లో మాట్లాడే విధంగా అలాగే జాబ్ని సాధించే విధంగా తయారు చేయడం జరిగింది నా గత పది సంవత్సరాల అనుభవంలో. కాబట్టి వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you everyone for your support and encouragement to me.